హాయ్, అందరికీ నమస్తే. నా పేరు శ్రీ విద్య. నేను హయత్ నగర్ నుంచి మాట్లాడుతున్నాను. మాది హైదరాబాద్. నేను ఒక బొటిక్ స్టార్ట్ చేశాను. మా బొటిక్ పేరు విద్యా బొటిక్. నిజం చెప్పాలంటే నాకు ఒక డ్రీమ్ ఉండేది, బొటిక్ లాంటిది ఒకటి స్టార్ట్ చేసి నేను ఒక పది మంది లేడీస్కి ఒక వాళ్ళకు ఒక లైఫ్ ఇవ్వాలి అని నాకు ఒక డ్రీమ్ ఉండేదన్నమాట. సో ఫైనల్గా నా డ్రీమ్ అనేది స్టార్ట్ అయింది, ఇప్పుడే స్టార్ట్ అయింది. నేను ఇది స్టార్ట్ చేసి కూడా ఒక త్రీ ఫోర్ త్రీ మంత్స్ అవుతుంది అట్లాగా. సో మాదొక చిన్న ఫ్యామిలీ అనమాట. మా హస్బెండ్ ప్రైవేట్ జాబ్ చేస్తారు. నాకు ఇద్దరు పాప ఇద్దరు పిల్లలు, ఒక పాప బాబు. సో నా టైం అంతా నేను వాళ్ళకే చేసేదాన్ని. మా పిల్లలు స్కూల్కి కాలేజ్కి వెళ్ళిపోయాక నాకు ఫ్రీ టైం దొరికేది. సో నేను ఆ ఫ్రీ టైం దొరికినప్పుడు మెల్లిమెల్లిగా టైలరింగ్ చేయటము అట్లా ఇంట్రెస్ట్గా స్టార్ట్ చేశాను అనమాట టైలరింగ్ అన్నది. సో ఆ టైలరింగ్ని ఇంకా ఇంప్రూవ్ చేసుకుంటూ వెళ్ళాలని ఎన్నో డ్రీమ్స్ ఉండేవన్నమాట. సో నేను చాలా హార్డ్ వర్క్ చేశాను. ఈ ఫీల్డ్లోకి రావడానికి చాలా హార్డ్ వర్క్ చేశాను అనమాట. సో నాకు నా ఫ్యామిలీ ఎంత సపోర్ట్ చేసిందో సైడ్గా నా ఫ్రెండ్స్ కూడా నాకు అట్లా సపోర్ట్ చేశారు ప్రతి విషయంలోనూ. ఎట్లా ముందుకెళ్ళాలి, ఎట్లా ఏం చేయాలి అనేది ప్రతి దాంట్లో చేశారు. సో నేను ఫైనల్గా ఒక బొటిక్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. సో నేను టైలరింగ్తో పాటు కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అనేది కూడా స్టార్ట్ చేశాను అనమాట. నేను కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్ తీసుకోవాలి అని అనుకున్నప్పుడు గూగుల్లో చాలా సెర్చ్ చేసామన్నమాట. చాలా మిషన్స్ వచ్చాయి, నెంబర్ ఆఫ్ మిషన్స్ చూసాము. Which is the best అని అనుకున్నప్పుడు HSW is the best అని సో మాకు తెలిసింది. సో నేను తర్వాత మా రిలేటివ్స్ని కూడా సజెషన్స్ అడిగి తెలుసుకున్నాను. సో హెచ్ఎస్డబ్ల్యూ వల్ల బెస్ట్ ఉందా లేదా, వర్త్ ఎలా ఉంది ఏంటి అనేది తెలుసుకున్నాను అనమాట. సో వాళ్ళు కూడా మాకు చెప్పారు హెచ్ఎస్డబ్ల్యూ చాలా బాగుంది అని చెప్పారు. ఫినిషింగ్ చాలా బాగుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ కస్టమరు నేను స్టార్ట్ చేసిన ఈ షార్ట్ పీరియడ్లో నాకు కస్టమర్స్ రివ్యూ కూడా సో ఫినిషింగ్ చాలా బాగుంది అని చెప్పారు. సో నేను దానికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. హెచ్ఎస్డబ్ల్యూకి thank you చెప్పాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకు అనంటే వర్డ్స్లో చెప్పలేమన్నమాట అవి. ఈ షార్ట్ పీరియడ్లోనే నాకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఫస్ట్లో ఎవరికైనా ఫస్ట్ ఫస్టే మనకి టెన్షన్ ఉంటుంది, ఏమీ రాదు అని భయపడుతూ ఉంటాము. ఆ మూమెంట్లో నాకు డెమో ఇచ్చి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత one month one day demo ఇచ్చి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత డౌట్స్ చాలా వచ్చేవన్నమాట, ఎట్లా ఏంటి ఎట్లా ఏంటి అని చెప్పనని. ఆ మూమెంట్లో మేము ఎనీ టైం కాల్ చేసి రమేష్ సార్కి కాల్ చేసినప్పుడు సార్ పాపం విసుక్కోకుండా మాకు మా డౌట్స్ అన్నీ క్లియర్ నా డౌట్స్ అన్నీ క్లియర్ చేసేవాళ్ళు అనమాట. అది ఎట్లా ఆపరేట్ చేయాలి, ఎట్లా చేయాలి అని. ఎప్పుడన్నా నాకు ఇంకా టెన్షన్గా ఉంది అన్నప్పుడు మా హస్బెండ్ నాకు బాగా సపోర్ట్ చేశారనమాట. తను కూడా వెనక ఉండి నన్ను నా డ్రీమ్ని తను సక్సెస్ఫుల్ చేయడానికి చాలా సపోర్ట్ చేశారు. నేను thanks తనకు కూడా చెప్పాలి. ఈరోజు నేను ఈ బిజినెస్ సక్సెస్ఫుల్గా రన్ అవ్వటానికి నాకు చుట్టుపక్కల నుంచి సపోర్ట్ ఫుల్గా వచ్చింది. సో ఈ సపోర్ట్తో పాటు నేను అసలు స్టార్ట్ చేయటానికి స్టార్ట్ చేసే ముందు గూగుల్లో చాలా రివ్యూస్ చూశాను, బెస్ట్ రివ్యూస్ చూశాను. సో వీటన్నిటిని నేను తీసుకొని బాగా ఆలోచించి నేను ఈ బిజినెస్ స్టార్ట్ చేయడానికి ఒక నిర్ణయం అనేది తీసుకున్నాను అనమాట. ఫ్యూచర్లో ఈ బిజినెస్ని నేను ఎక్స్పెండ్ చేయాలి అన్నది నా డ్రీమ్ అనమాట. సో నేను స్టార్టింగ్లో చెప్పినట్టుగా కొన్ కొ నా వంతు ప్రయత్నంగా నేను కొంతమంది కన్నా నేను ఒక ఉపాధి అనేది కల్పించాలి. అది వాళ్ళు హ్యాపీగా రిసీవ్ చేసుకొని నా నా బొటిక్ నుంచి వచ్చి వీళ్ళు ఇట్లా వర్క్ నేర్చుకొని సో మేము కూడా హ్యాపీగా మా లైఫ్ లీడ్ చేస్తున్నాము అని వాళ్ళంతట వాళ్ళు చెప్పి వచ్చి నాకు చెప్తే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. సో నేను నా షాప్ చూపిస్తాను, నేను కొన్ని డిజైన్స్ చేశాను, అవి మీ అందరికీ చూపిస్తాను. చూసి మీరందరూ నాకు బ్లెస్సింగ్స్ ఇవ్వండి. Thank you so much. So ఇదే అండి నేను తీసుకున్న H S W five G machine. So ఇది HSW five G చాలా అప్డేటెడ్ వర్షన్లో ఉందన్నమాట. చాలా హెల్ప్ఫుల్గా ఉంది.
సో మనము ఈజీగా కూడా చేసుకోవచ్చు వర్క్ అనేది. సో కస్టమర్స్ కూడా వాళ్ళు ఏదన్నా ఓన్గా డిజైన్స్ మాకు ఇది కావాలి అని చెప్పినప్పుడు మేము దాన్ని డిజైన్ చేసి మేము దానికి వాళ్ళకి ఇస్తున్నాము. వాళ్ళు అది తీసుకున్నప్పుడు కూడా చాలా హ్యాపీగా రిసీవ్ చేసుకుంటున్నారు. సో ఫినిషింగ్ అనేది చాలా బాగుంది. థ్రెడ్ కా థ్రెడ్స్ కానీ, సో ఆ డిజైన్ వచ్చిన ఫినిషింగ్ కానీ చాలా అంటే చాలా బాగుందన్నమాట. సో నా ఫస్ట్ కస్టమర్ అక్కడ ఉన్నారు.
నా పేరు గీత అండి. తన దగ్గర నేను టైలరింగ్ చేయించుకుంటూ ఉంటాను. అయితే ఈ మిషన్ కోసం తను సెర్చ్ చేస్తూ ఉన్నది. నేను దీని మీద డిజైన్ చేయించుకున్నాను. చాలా నీట్ ఫినిషింగ్ ఉంది. థ్రెడ్డింగే కానీ ఏదైనా మంచిగా ఫిలప్ అవ్వడము, ఈ థ్రెడ్డింగ్ అదంతా డిజైను చాలా నీట్గా ఉన్నది. ఎక్కడ కూడా చిన్న డిఫెక్ట్ రాకుండా, మళ్ళీ ఎక్కడ ఆగిపోతుందో అక్కడ స్టార్ట్ అవ్వడమే కానీ, ఈ నెక్ డిజైన్సే కానీ, ఎక్కడ ఎలా పెడితే మనకి ఏ డిజైన్ కావాలనుకుంటే ఆ డిజైన్ రావడము. నాకు ఈ వేరే మిషన్స్తో కంపారిజన్ చేస్తే ఈ వర్క్ ఫినిషింగ్ చాలా బాగా నచ్చింది. మంచిగా మంచి మంచి డిజైన్స్, లేటెస్ట్ డిజైన్స్ కూడా ఇందులో అప్గ్రేడ్ అయ్యి ఉన్నాయి కాబట్టి బాగా నచ్చింది నాకు. అందుకని ఎప్పుడు నేను తన దగ్గరే చేయించుకుంటున్నాను. ఈ మిషన్ స్టార్ట్ అయ్యి కూడా త్రీ మంత్స్ అయింది. అప్పటి నుండి నేను నియర్ అబౌట్ ఒక టెన్ ఫిఫ్టీన్ బ్లౌజెస్ కూడా డిజైనింగ్కి ఇచ్చాను. కస్టమర్ రివ్యూస్ కూడా తనకు బాగా వచ్చాయి, మంచిగా రివ్యూస్ ఇచ్చారు.